ఈ భ- దేవుడు ఉన్నాడా లేడా, దేవుడితో ఎలా కనెక్ట్ అవ్వాలి అనేది రకరకాల
ఏం నేను నా ఉద్దేశంలో దేవుడు అంటే ప్రేమేనండి.
ప్రేమ.
ప్రేమ ప్రేమ అంటే అన్కండిషనల్ లవ్. అది అది దాని మీద మనం ఫోకస్ చేసామంటే తప్పకుండా పనిచేస్తుందండి. చిన్న ఒక ఎగ్జాంపులే నేను చెప్తాను, నా లైఫ్లో నాకు జరిగిన ఎగ్జాంపుల్ నేను చెప్తాను.
చెప్పండి చెప్పండి.
మా ఇంట్లో మీరు ఇప్పుడు వచ్చారు కదా, అక్కడ మామిడి చెట్టు ఉంది, పెద్ద మామిడి చెట్టు. ఓవర్ నైట్ దానికి అంత పెద్ద తేనె పట్టు పట్టిందండి. అవి కొండ రాతి తేనెటీగలట అవి.
ఆహా.
అది ఎంత అంటే పోర్టికో కార్ దగ్గరకు తగులుతుంది, అంత పెద్దది పెట్టేసింది. ఒక త్రీ డేస్లో పెరిగిపోయింది. బయట వాళ్ళందరూ వచ్చి మాకు చెప్పారు, అమ్మా మీరు తీయించేసేయాలి అది, పిల్లలు ఏమన్నా క్రికెట్ ఆడుతూ బాల్ అది తగిలిందనుకోండి అవి రేగాయంటే కష్టం. పోలీసులు కూడా వచ్చి చెప్పారు, వాళ్ళు ఎవరో పోలీసులకు చెప్పి వాళ్ళు కూడా చెప్పారు మీరు తీయించేయండి మేడం అని. మనుషుల్ని పిలిపించాం, వాళ్ళు చూసి అమ్మ ఇవి రేర్గా వచ్చే తేనెటీగలు, మీరు రేపు పది గంటలకు మేము వస్తాము, మీ నైబర్హుడ్ చెప్పండి చుట్టుపక్కల వాళ్ళకి లోపల ఉండమని, ఒక్కసారిగా మందు కొట్టాలి, అది ఎంత పెద్దదిగా ఉంది అని చెప్పి వెళ్ళారు వాళ్ళు వస్తామని. నాకు నేను ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మెడిటేషన్ కూర్చుంటాను. సరే నేను పైకి వెళ్ళి ఆ అమ్మవారి దగ్గర కూర్చొని నేను కమ్యూనికేట్ తేనెటీగలతో అనమాట. అంటే నేను మాట్లాడుకుంటూ ఉన్నా వాటితో, చచ్చిపోతారే మీరు, వాళ్ళు వచ్చి మందులు కొడతారు, నాకు ఇష్టం లేదు మన ఇంట్లో ఇలా జరగడం, వెళ్ళిపోండే మీరందరూ, ఇలా మాట్లాడుకుంటూ ఉన్నానన్నమాట. మామూలుగా పిచ్చిగా, నాకేం ఇది అది జర ఏదో జరగాల నేను కాదు, వెళ్ళిపోండే, ఒక్కళ్ళు చచ్చిపోయినా కూడా నాకు బాధగా ఉంటుంది కదా, మా ఇంట్లో మీరందరూ ఉన్నారు, ఇన్ని రోజులు ఉన్నారు కదా, ఏమీ చేయలేదు అంటే నైట్ అయితే అవన్నీ కా వాకిట్లోకి వచ్చేసేవండి, లైట్ చుట్టూ బ్లాక్ అనమాట, మబ్బులాగా అలా ఉండేవన్నమాట.
అబ్బా,
తలుపు తీయాలంటే భయం వేసేది. ఒక పదిహేను రోజులు అయింది అలా. సరే నేను నేను ప్రేయర్ చేసుకునేటప్పుడు మటుకు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయరు, కాల్స్ వచ్చినా కూడా ఎవరన్నా వచ్చినా కూడా ఎవరు డిస్టర్బ్ చేయరు. లోపల మా డ్రైవర్ పరిగెత్తుకుంటూ వచ్చి డబడబడబడబడబా తలుపు కొట్టాడు. నాకు ఎవరికన్నా ఏమన్నా అయిందా, అంత ఎదుగా ఎవరు కొట్టరు కదా, నేను మెడిటేషన్లో ఉన్నానంటే ఎవరు తీరు కదా. నేను తీలే తలుపు. ఆమెను బయటకు వచ్చేసి కిందికి వచ్చి ఏంటి అన్న, మేడం మీరు ఒకసారి పైన వరండాలోకి రండి, మీరు రండి మేడం అంటే అసలు తేనె పట్టు లేదు,
ఎలా
తేనె పట్టు లేదు, తేనె పట్టు ఆ ఈగలు వెళ్ళిపోతే ఉంటుంది కదండి ఆ వ్యాక్స్, వ్యాక్స్ లేదు. వీళ్ళందరూ చూశారు. ఆ అబ్బాయి అప్పుడే నన్ను మీరు చూద్దురు రండి, వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు బయట డ్రైవర్స్ అందరూ, మా డ్రైవరు పక్కన డ్రైవర్లు అందరూ, ఇది మనకి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇది తార్కాణం అండి జరిగింది అని. ఉన్నట్టుండి ఒక వరల్డ్ విండ్ లాగా లేచిందట అది మొత్తం మొత్తం లేచి వీళ్ళందరూ భయపడిపోయారట, మన మీదకి వస్తుంది అని చెప్పి అందరూ ఎవరెవరు ఇళ్లల్లోకి వాళ్ళు పరిగెడుతున్నారట. ఒక్కసారి పైకి వెళ్ళిపోయినాయండి అన్నీ.
అసలు అద్భుతం కదా ఇది,
మొత్తం వెళ్ళిపోయినాయి. అద్భుతం అంటే అసలు నాకేం అర్థం కాల. నేను ముందు దేవుడి రూమ్లోకి వెళ్ళి అమ్మవారికి thanks చెప్పా, అమ్మ thanks, నువ్వు నాకు హెల్ప్ చేసావు, అవి చచ్చిపోకుండా నా మాట విన్నాయి. ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటాను నేను. అమ్మవారు మా అబ్బాయి కూడా అంటుంటాడు, ఏంటమ్మా ఎవరో ఫ్రెండ్తో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడేసుకుంటూ ఉంటావు ఏంటి అంటే, నా ఫ్రెండే దేవుడు అని మాట్లాడుకుంటాను. ఒక ఎనర్జీ, అది లలితమ్మ కావచ్చు, శివుడు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, ఒక ఎనర్జీ ఉంది, అది నా మాట వింటుంది, చెప్పుకుంటాను. ఇది జరిగిందండి నాకు. మా ఇంట నేను మా వాళ్ళందరిని అడిగాను, మీరందరూ ఉన్నారు కదా, ఒక మొబైల్తో ఒక తీసి ఉండొచ్చు కదా పిక్చరు అని. మేడం అంత అది చూస్తుంటే మాకు మమ్మల్ని ఎక్కడ కొడతాయో అని చెప్పి మేము పారిపోయాం మేడం. అసలు అంత విత్ ఇన్ టెన్ సెకండ్స్ వెళ్ళిపోయినాయండి మొత్తం, ఏమీ లేదు.
అద్భుతం అద్భుతం.
అద్భుతం నిజంగా నిజంగా.
అబ్బా.
నేను అదే అనుకున్నాను, మనం అంటే మనం ఏమనుకున్నాం, వాటికి ఏమి కాకూడదు అనుకున్నాం, వాటికి మంచి జరగాలనుకున్నాం, చెడు జరుగు, స్వార్థం ఏమీ లేదు మనకి.
ఇందులో స్వార్థం లేదు, ఏమీ లేదు.
పక్క రోజు వాళ్ళు వచ్చి వేరే వాళ్ళని పెట్టి తీయించారా మేడం, మేము వస్తామని చెప్పాం కదా, మీరు వేరే వాళ్ళు తక్కువ డబ్బులు ఇచ్చి ఉంటారు అందుకని మీరు తీయించారు. లేదు బాబు అవి వెళ్ళిపోయాయంటే వాళ్ళు నమ్మరు. <laughs> సో ఇట్లా చిన్న చిన్నవేనండి అవి, మనకి ఎంత ఒక ఎనర్జీని ఇస్తాయి తెలుసా అండి,
అసలు ఇలాంటి సంఘటనలు కదా, అంటే రీకన్ఫర్మేషన్ కదండి మనకి ఎన్నిసార్లు.
చాలా ఎనర్జీని ఇస్తాయి. అది నమ్మే వాళ్ళకి తెలుస్తుంది.
అవును, పరిపూర్ణమైన జ్ఞానం నుంచి వచ్చిన ఒక శాంతం మీలో కనిపిస్తుంది శైలజ గారు.
Thank you
అంటే ఇవాళ మీరు పంచుకున్న విషయాలన్నీ నిజంగా చాలా అత్యంత మీ మీ అంతరంగిక ప్రపంచంలోకి మాకు ఒక అవకాశం ఇచ్చారు. తొంగి చూసి మీ జీవితం గురించి తెలుసుకోవడం అందరికీ చెప్పడం ద్వారా చాలామందికి ఒక కనువిప్పు, ఒక పాఠం అని అనలేను, బట్ చాలా విషయాలు నేర్చుకోవడానికి
thank you. కనువిప్పు ఏం లేదండి, అందరికీ యాక్చువల్గా అందరికీ తెలుసండి. ఇప్పుడు మీకు తెలీదా చెప్పండి? నేనే ఇదే మిమ్మల్ని అడిగితే మీలోంచి ఎన్నో విషయాలు బయటకు వస్తాయి. కొంతమంది అవకాశం వస్తుంది అప్పుడప్పుడు, కొంతమందికి రాదు అంతే. చాలామందికి ఇప్పుడు ఆ అవేర్నెస్ వచ్చిందండి, చాలా మటుకు వచ్చింది. మీరే గమనించండి, మీరు కొంతమందిని ఇంటర్వ్యూ చేస్తుంటారు ఈ మధ్యకాలంలో, చాలామందిలో ఆ అవేర్నెస్ ఒక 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 వేరే ఏదో ఉంది, మనం ఆ శా ప్రశాంతతను పొందొచ్చు, ఇవి కాదు అనే ఒక రియలైజేషన్ వస్తుందండి.
వస్తుందండి, వస్తుంది వాస్తవం.
చాలా సంతోషించదగ్గ విషయం అండి.
ఈ సందర్భంగా మీ అనుమతితో, మొలచిన దేహము ముదియుటకును సరి తలచిన దైవము తనలోనే మాయామోహము మానదిది అని బాలుగారు ఆవిష్కరించిన సీడీ అండి ఇది.
అదే అదే.
చాలా గొప్ప ప్రయాణం శైలజ గారు.